Fill the water bottle game.
అరే ఇది వెనకకు ఉంది, అదే ముంగటికి ఉంది, అది వెనక జరుపురా. అదే నీది, దీన్ని సమానంగా పెట్టు. వెనక జరుపు పూర్తి, నువ్వు వెనక జరుగు.
లాస్ట్ కొట్టుకోరు అందరు. ఆయట చెప్పురు గిట్ల, ఆయట గిట్ల పెట్ట అన్నది సార్ దిక్కు ఇట్లా చూసి అన్నాడు అందరా.
ఆ, వెనక జరుపు, ఇంకా జరుపురా, ఇంకా జరుపు, ఆ, ఇంకా జరుపు. ఆ, కానీ బాగానే ఉండండి.
Correct.
బట్టి పోయి అంతా.
అనన్య
మీరు జరు, మీరు జరు, నువ్వు జరు.
అడుగుతాం.
మీరిద్దరు రెడీ.
ఇగో ఇగో ఆగుర్రి అనన్య, ఏ పిల్లలు మీరు గిటే ఊరుకాలి,
ఆగు.
కొట్టురా మీరు.
గీలంగా ఊరకాలి, మీరేమో అటు ఊరకాలి.
నువ్వు పట్టు ఫస్ట్.
అటు ఊరికి నీళ్లు పోయి నీళ్లు పోసి ఆ నీళ్లు ముంచుకొని మెల్లగా తెచ్చి పోయాలి.
మన టీం అందరు కొట్టాలి.
ఇగో మీరు ఎటు ఉరుకుతారు? ఇటు గిటే ఉరకాలి, అటు దిక్కు.
మీరిద్దరు ఇటు ఇటు ఉండుర్రా, అటు అటు ఉండు. అటు జరుగు, అటు దిక్కుండు, నువ్వు అటు దిక్కుండు నాన్న. రెడీ, ఉరుకురి, స్పీడ్గా ఉరికిరా, స్పీడ్గా ఉరుకు, స్పీడ్కి వనికి ఉరుకు.
ఓలా ఇటు తీసుకో తీసుకో
పోయి వైభవ్ తేజ్కి, వైభవ్ తేజ్కి ఉరుకు.
గీలంగా
వెనకకు వెనక కొమ్మను కార్తిక్, వెనక కొమ్మను ఆయన. నువ్వు అక్కడనే ఉండు
ఓ పోయి పో.
కార్తిక్, ఆడు ఉండు, పో, హెల్ప్ చేయి. గా లైన్లో నిల్చుండు.
కళ్ళ కళ్ళ యువతల దాకా పోయాలి.
మేము ఎక్కడ మీ టీంలా? వైట్ కేక్ మంచిగా తెచ్చింది, వెరీ గుడ్ బాయ్. అయ్యో.
చలో స్పీడ్ ఉరుకు.
ఇట్రారా, ఇట్రా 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 తొందరగా పోయి.
ఉరికిరా పోయి నీళ్ళు పోయి పోయి దీంట్లో దీంట్లో నీది.
ఒకళ్ళు అల్ల పోతీరు, ఈమె అల్ల
నువ్వు ఏ లేదు లేదు అట్లా దీంట్లోనే దీంట్లోనే అమ్మాయి దాంట్లోనే పోయి.
సార్ వాళ్ళనే పెద్ద ఇచ్చిన సార్, వాళ్ళనే పెద్ద
వాళ్ళు తప్పు మరి ఏం చేస్తాం? పోయి
ఈమెనా ఇట్రా
ఇచ్చిన సార్.
పోయి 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 ఉరుకు
బాయ్ మేరీ చెప్పుకోపో, నువ్వు చెప్పు. ఇటు మేరీ గిల్ల గల్ల గిల్ల గిల్ల
మేరీ నడు. అమ్మాయి అనన్య నడు. ఇగో అనన్య
అరా నేను ఇట్రా
ఉరుకు
వెనకాల జరగ.
గ్లాస్ ఇరా, గ్లాస్ ఇరా, గ్లాస్ ఇరా.
పట్రాడిగుండు పట్రాడిగుండు రా అనని రా పోయి అలా పోయి
పోయి స్పీడ్గా ఉరికిరా, ఉరికి రావాలరా.
రెడ్ కలర్ అమ్మాకు.
మీరు జరుగుర్రి పిల్లలు. ఏ మీరు డిస్టర్బ్ చేయకుర్రి.
నాడు గ్లాస్ జల్దీ ఇదిగో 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 నాడు
ఏ పిల్లలు మీరు ఎటు ఉండండి. అమ్మాయి ఏ అమ్మాయి నిరీక్షణ కమ్.
నిరికరా నిరికరా
అన్నాడు గిన్నె పోయి గిది మనది.
ఇట్రా అమ్మ
అమ్మాయి ఉరుకు, ఉరికిరా ఉరికిరా స్పీడ్గా.
ఆ.
ఏ జరుగు. ఏయ్ మీరు ఇటు ఉండుర్రి, వాళ్ళు మిమ్మల్ని గట్లనే డిస్టర్బ్ చేసిండ్రా. నడు ఉరుకు ఆమెకి గిమెకి ఉరుకు,
ఆ, అన్ననే రెండు బాటిల్ పంపిస్తున్నారు.
స్పీడ్గా ఉరకాలి. మీరు మీరు అడ్డం ఉంటున్నారు నాన్న వాళ్ళ. ఆమెకి ఉరుకు. ఏ పిల్లలు మీరు అటు పోవద్దని చెప్పినామా?
మీరు ఎవరే? మా పిల్లలు వచ్చి
ఉరికిరా. ఏ ఇటు చూడు, ఈ టీం విన్ అయింది గట్టిగా టీం ఇది. అమ్మాయి ఇట్రా నిండలే.
అది అబద్ధం
నిండింది నిండింది. Mary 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 Mary.
అన్ననే పంపిస్తారు.
యా. ఏ
అబద్ధం, అబద్ధం సార్, అబద్ధం నిండలే. ఇప్పుడు నాలుగు గ్లాసులు నీళ్ళే పోసుకున్నారు మీరే.
ఈ టీం విన్ అయింది.
లేదు సార్, లేదు లేదు
రైట్.
ఆ, లేదు.
లేదు ఆ, లేదు సార్, వీళ్ళ
ఏయ్, విన్ అయిన టీం ఇటు ఉండుర్రా.
అయిపోయింది అయిపోయింది
టీం అస్సలు కాదు.
ఇలా టీం విన్ అయింది.
మేము అస్సలు ఒప్పుకోము, ఒప్పుకోను సార్, అస్సలు ఒప్పుకోను నేను.
లేదు
ఇది యూట్యూబ్ లో వీడియో.
అయిపోయింది అయిపోయింది.